jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఎన్నో శాస్త్రాల గురించి అవగాహన ఉన్నటువంటి చాణక్యుడు స్త్రీలలో ఉండకూడనటువంటి కొన్ని లక్షణాల గురించి ప్రస్తావన చేశారండి. ఎందుకంటే స్త్రీతోనే సృష్టి, అలాగే స్త్రీతోనే వినాశనం అంటారు మన పెద్దలు. దీని ప్రకారంగా స్త్రీలో ఏ ఏ లక్షణాలు ఉండకూడదు అని చాణక్యుడు చెప్పాడో ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా అహం, అహంకారము. కొందరు స్త్రీలు చాలా వినయంగా ఉంటారండి. అట్లాంటి వారి కారణంగా యువతల పుట్టినిల్లు మరియు మెట్టినిల్లు సంతోషాలు సిరి సంపదలతో కలకలలాడుతుంది. సుఖ సంతోషాలతో నిరంతరము హాయిగా ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఇట్లాంటి మంచి స్త్రీ వలన. కానీ కొందరిలో మాత్రం అహంకారం ఉంటుంది. అహంకారం వలన వారికే కాదు, వారి కుటుంబం వారికి కూడా మరియు బంధువులకు కూడా ప్రమాదమే. స్త్రీలలోని అహంకారము వినాశనానికి దారితీస్తుంది. వీరికి అహంకారం ఉండటము అసలు మంచిది కాదు. రెండవది అత్యాశ. దురాశ దుఃఖానికి చేటు అన్న విషయం అందరికీ తెలిసినదే కదా. దీనిపై పురాణ గ్రంథాలలో కూడా ఎన్నో కథనాలు ఉన్నాయి. అయితే సంతృప్తి లేని స్త్రీ ఎప్పుడూ అశాంతి, ఆందోళనతో జీవిస్తూ ఉంటుంది. నిరంతరము అశాంతితోనే ఉంటుంది. దీని ఫలితంగా నిత్యము తన భాగస్వామితో మరియు పిల్లలతో కూడా కోపంగా ఉంటుంది. ఆమె ప్రతిరోజు ఒత్తిడితోనే ఉంటుంది. ఇట్లాంటి స్త్రీ వలన కుటుంబము పురోగతి సాధించలేదు. కుటుంబము ఆనందంగా ఉండదు, ప్రశాంతంగా ఉండదు. కాబట్టి అత్యాశ తగ్గించుకోవాలి. అలాగే మూడోది కోపము. స్త్రీలకు కోపం ఉండడం సహజమే. ఈ కోపము తనకే కాకుండా తను వెళ్ళినటువంటి కుటుంబానికి కూడా మంచిది కాదని కాదని చాణక్యుడు చెప్పాడు. అలాగే కోపంతో ఉన్న మహిళ ఇతరుల స్నేహాన్ని ఎప్పటికీ కూడా పొందలేదు. ఇతరులతో ఉన్న సత్సంబంధాలు నశించడమే కాదు, బంధువర్గాలలో కూడా లేనిపోని గొడవలకు దారితీస్తుంది. స్త్రీలు కోపం లేకుండా ప్రశాంతమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉండటం మంచిది. అలాగే నాలుగు, స్త్రీ ఇతరులపైన ఆధారపడకుండా తన కాళ్ళపైన తను నిలబడితే మంచిది అని చాణక్యుడు చెప్పాడు. స్వతంత్రంగా స్త్రీ స్వతంత్రంగా ఉంటే తమ పిల్లల జీవితాలు కూడా ఎంతో ఉన్నతంగా ఉంటాయి అని, వారి చదువులకు ఎలాంటి ఆటంకం కూడా కలగదని అభిప్రాయాన్ని తెలియజేశారు మన ఆచార్యుడు చాణక్యుడు. ఈ విధంగా ప్రతి స్త్రీ కూడా అహాన్ని తగ్గించుకొని, అత్యాశ తగ్గించుకొని, కోపాన్ని తగ్గించుకొని, ఎవరిపైన ఆధారపడకుండా ఉన్నతంగా ఉన్నత స్వభావాలతో స్వతంత్రంగా ఉండి జీవించి బ్రతికి కుటుంబానికి మంచి చేకూర్చాలని కోరుకుంటూ సెలవు. జై శ్రీమన్నారాయణ.